సకాలంలో గేట్లు ఎత్తకపోవడం వల్లే పెద్దవాగు ప్రాజెక్టుకు గండిపడిందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలంలో ప్రాజెక్టు గండిపడిన ప్రాంతాన్ని అధికారులతో కలిసి తుమ్మల పరిశీలించారు. గుమ్మడవల్లి తదితర ముంపు గ్రామాల్లో పర్యటించి ప్రజలను పరామర్శించారు. దమ్మపేట మండలం కొత్తూరులో అధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రాజెక్టుల మరమ్మతులకు ప్రభుత్వం ముందే నిధులు మంజూరు చేసినట్లు తెలిపారు. భారీ వర్షాలు కురుస్తాయని, వరద వస్తుందని హెచ్చరికలు ఉన్నప్పటికీ ఎందుకు చర్యలు చేపట్టలేదని ప్రశ్నించారు. నీటిపారుదల శాఖ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే నష్టం వాటిల్లిందన్నారు. రాబోయే సీజన్లోగా తగిన డిజైన్తో ప్రాజెక్టును పటిష్టపరుస్తామని తెలిపారు. కట్టతెగిన ఘటనపై విచారణ చేపట్టి బాధ్యులపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని మంత్రి తుమ్మల అధికారులను ఆదేశించారు.
మీకు ఫోర్కాస్ట్ ఉంది, ప్రెస్ టీవీలు మొత్తుకుంటున్నాయి. మొత్తుకుంటున్నప్పుడు మీరు ప్రాజెక్ట్ ఎందుకు టోటల్గా ఉన్న వాటర్ని మీరు ముందే ఎందుకు డిప్లీట్ చేసుకోలేదు? పదిహేడు పదిహేడో తారీఖునే మీరు ఎర్లీ మార్నింగ్ అన్నా వచ్చా, నైట్ అన్నా వచ్చి ముందు రోజు పదిహేడు గేట్లు మూడు ఆపరేట్ అవుతున్నాయా లేదా, ఆపరేట్ అయితే మొత్తం మూడు లేపి పెట్టుకొని ప్రాజెక్టులో వచ్చిన వాటర్ వచ్చినట్టు పోయేటట్టు ఎందుకు పెట్టుకోలేదు? గోదావరి రివర్ బోర్డు కంట్రోల్లో ఉంటుంది. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు ఇవ్వాలి. ఆంధ్ర ప్రభుత్వం ఎయిటీ పర్సెంట్ ఇవ్వాలి, మనం ట్వంటీ పర్సెంట్ ఇవ్వాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తే రెండు ప్రభుత్వాల యొక్క కోఆర్డినేషన్ కూడా గత ఐదు సంవత్సరాల్లో సరిగ్గా లేదని తెలుస్తుంది. వీళ్ళు అడిగినటువంటి పైసలు ప్రభుత్వాలు ఇవ్వకపోవటం, మెయింటెనెన్స్ కరెక్ట్గా చేయకపోవటం, అధికారుల నిర్లక్ష్యం కూడా ఉందని చెప్పి రైతులు చాలా మంది చెప్తున్నారు. సరే, కలెక్టర్ గారు క్షుణ్ణంగా ఆలోచించి దాని మీద ఎవరి పొరపాటు, అధిక వర్షం వచ్చిన మాట కరెక్టే, దాని తర్వాత ఎక్కువ వరద వచ్చిన మాట కూడా కరెక్టే, కానీ ముందు జాగ్రత్తలు తీసుకొని ముందు రోజు నుంచే ప్రాజెక్టు మొత్తం కూడా గేట్లు మూడు ఎత్తేసి ఫ్రీ ఫ్లో పెట్టి డిప్లీట్ చేసి ప్రాజెక్టు ఖాళీ పెట్టుంచితే ఇంత ప్రమాదం జరగదనేది నిపుణులు చెప్తున్నారు, పెద్దలు చెప్తున్నారు. సరే, జరిగింది జరిగింది కాబట్టి ఈ ప్రాజెక్టుకి ఆ ప్రభుత్వంతో కూడా మాట్లాడి రేపు వచ్చే సీజన్లో పటిష్టవంతంగా ఇప్పుడు వచ్చినటువంటి వరదకు తగ్గట్టుగా డిజైన్ చేసి అవసరమైతే ఇంకా రెండు మూడు గేట్లు పెంచైనా సరే మళ్లీ భవిష్యత్తులో ఈ ప్రాజెక్టుకి ఎటువంటి నష్టం జరగకుండా చూసే బాధ్యత ఈ ప్రభుత్వ పరంగా నేను తీసుకుంటానని చెప్పి.